జై భవాని. దేవీ నవరాత్రులో ఆఖరి రోజు పూజ ఎలా చేయాలి, ఏం చేయాలో తెలుసుకుందామా? సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel. Welcome to Anu Foods. నేను మీ అనుష. ముందుగా దుర్గమ్మని ఎలా పూజించాలో ఏంటో చూసేద్దాం రండి. అమ్మవారికి ఇష్టమైన 9 రకాల ప్రసాదాలు చేసి పెట్టాలి. 3 రకాల పళ్ళు, 3 రకాల స్వీట్లు కూడా పెట్టాలి. అంతేకాకుండా ఒక పీటను ఏర్పాటు చేసి దానికి పసుపు రాసి ముగ్గులు పెట్టి దాని మీద అమ్మవారిని ఫోటో లేదా అమ్మవారి విగ్రహాన్ని అయినా పెట్టచ్చు. పెట్టి ఇలా మనం ఎవరికైతే పలదానాలు ఇవ్వాలనుకుంటున్నామో ఆ పలదానాలు కూడా అక్కడ పెట్టి అమ్మవారికి అయితే యథావిధిగా పూజ చేసుకోవాలి. అమ్మవారికి నిమ్మకాయల దండ, మళ్ళీ ఏదో ఒక పూలమాలను చేసుకోవాలి. పొద్దున్న ఒక 3 లేదా 5 మంది లేదా ఒకరు ఒక 10 సంవత్సరాల లోపు ఉన్న బాలికలకు మనం ఫలదానం ఇస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకొని ఒక ముగ్గురు పేరెంటాలకి ఫలదానం ఇవ్వాలి, లేదా ఒక్కరికి ఇచ్చినా పర్లేదు. మన స్తోమతను బట్టి మనం పూజ చేసుకోవాలి. తర్వాత ఆఖరిలో ఆరతిస్తే ఎంతో యథావిధిగా పూజ అయితే సమర్థం అయిపోతుంది. అంతేకాకుండా పొద్దున్న మనం అమ్మవారి అష్టోత్తరం, శతనామావళి చదువుకోవాలి. సాయంత్రం గాయత్రి మంత్రం చదువుకోవాలి. గాయత్రి మంత్రాలని పారాయణం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. లేదా ఓం ధూమ్ దుర్గాయ నమః అని జపించాలి.